<laughs> ఓయ్ భగవంతుడా, ఈ దయ్యాలు మా నాన్నలోకి దూరి 2 వారాలు అయిపోతుంది. ఆస్తి అంతా ఆర్తకర్పూరంలో కరిగిపోతుంది. భగవంతుడా, దయచేసి ఈ దయ్యాల బాధ వదిలించు దేవుడా.
ఒరే సుంఠల్లారా, ఎక్కడ సచ్చారా? వచ్చి సామానంతా వంటగదిలో దించండిరా. ఒరే, ఇవి మోసుకుని వచ్చేటప్పటికి నా తల ప్రాణం తోకలోకి వచ్చేసిందిరా.
అయ్యో పంతులు గారు, ఎంత పని చేశారండి. మీరెందుకండి రిటర్న్ వచ్చారు? ఛ, మంచి గోల్డెన్ ఆపర్చునిటీ వదిలేసుకున్నారండి.
ఒరే అంట్ల వెదవా, ఏమిట్రా భాష? సగం తెలుగులోను సగం ఆంగ్లంలోనూ ఏడుస్తున్నావు. సరిగ్గా తెలుగులో ఏడ్చి చావరా వెదవ పిడుగు ముఖం వేసుకుని.
ఎంత మాట అన్నారండి, నాకు తెలుగు రాదా? అసలు మీకు టంగుటూరి వీరేహం పకాహం పంతులు గారు తెలుసా?
<laughs> ఒరే అప్రాచుడా, కందుకూరి వీరేశలింగం పంతులు గారు వేరురా, టంగుటూరి ప్రకాశం పంతులు గారు వేరురా. ఇద్దరినీ కలిపి కొబ్బరి పచ్చడిలా చేసేసావు కదరా. <laughs> నీకు తెలుగు ఎవరు నేర్పించారా?
అవునా? అయ్యో పంతులు గారు, ఈ విషయం మాకు తెలియదండి. నాన్నగారు ఇది విన్నారా? ఇద్దరు వేరు వేరటండి.
అరే నెత్తిపకోడి, ఇలా అస్తమాను మధ్యలో దూరి వేలు పెట్టావనుకో అట్లకాడ తిరిగేసి పిర్ర మీద వాట పెట్టేస్తాను. వెళ్ళి మీ బాబుకు చెప్పుకో.
<laughs> అరే మామ, ఎందుకు రారా? ఆయన ముద్దుల కొడుకు అదే సొంటాచారి మన దగ్గరే ఉన్నాడు కదా, పాపం వాడి కోసం ఉన్న రావాలి కదరా.
<laughs> అరే పెంజారి వెదవా, నా కొడుకు ఇక్కడ లేడని సంగతి నాకు తెలుసురా. వాడు తిరుపతిలో కళ్యాణం చేయిస్తున్నాడు రా.
అవునా? మరి తెలిసి మళ్ళీ ఎందుకు వచ్చారండి వెనక్కి?
అబ్బా, నేను ఇక రాననుకుని నా సంభావన ఎగ్గొట్టేద్దాం అనుకున్నారా తండ్రి కొడుకులు ఇద్దరూను? అరే నా సంభావన కావాలి, ఆ యాపిల్ ల్యాప్టాప్ కూడా కావాలి.
అబ్బో అలాగేనండి, కానీ ఒక పని చేయాలి, మీరు కూడా వెళ్ళి ఆ నూతిలో దూకండి. అక్కడ అమెరికా దొంగ ఉన్నాడు కదా, ఆడన్నీ సెటిల్ చేస్తాడు మీకు.
<laughs> నువ్వు కరెక్ట్గా చెప్పావు మామ. వాడు దొంగ అని తెలిసి కూడా వచ్చి అడుగుతాడు చూడు. ఈయనకి మెదడు మోకాల్లోకి వచ్చిందిరా.
అరే సుంటల్లారా, నాకు రావాల్సింది వచ్చేంత వరకు ఈ కొంపలోంచి నేను బయటికి వెళ్ళను రా.
మరి ఇంకే, వెళ్ళి ఆ చికెన్ బిర్యానీ వండి పెట్టండి. ఆ పిల్ల దయ్యాలు ఇందాక నుంచి తెగరుస్తున్నాయి.
అబ్బబ్బబ్బా, ఈ నీచు కూరలు అవి నాకు చేత కాదురా. ఏ దబ్బలమో ఏ సాంబారో వండమంటే బేసిక్గా వండుతాను, అవి తిని సావండి.
అదేదో మీరే చెప్పేసేయండి పంతులు గారు. అవి అసలే అల్లరిదయ్యాలు, ఇందాక నుంచి ఆకలి ఆకలి నన్ను పీకు తిన్నాయి. వామ్మో, నేనైతే వెళ్ళి చెప్పను.
అమ్మో అదిగో అరుపులు మొదలెట్టేస్తాయి, ఇక లాభం లేదు. పంతులు గారు నేను వెళ్ళి చెప్పేస్తాను మీ సంగతి.
ఒరే సుంఠల్లారా, అంత పని చేయకండ్రా. మొన్న నా పంచులో దూరి గంట కొట్టే ఆట ఆడేరా. ఒరే ఇప్పుడు కానీ నేను ఇక్కడ ఉన్నానని తెలిసిందనుకో నా గంట పగిలిపోతుంది. మీకు దండం పెడతాను, వాటికి మాత్రం చెప్పకండ్రా.
మరి అందుకే చెప్పి దబ్బించుకుంటుంది. మీరు వెళ్ళి ఆ బిర్యానీ ఏదో వండి చావండి, అవి తిని చస్తాయి.
మామ దొరికిపోయాంరా, ఈ పిల్ల దయ్యాలు మళ్ళీ వచ్చాయి, ఇక చంపుతాయిరా, ఆడుకుందాం ఆడుకుందాం అని.
అరే మామ, ఈసారి వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలిరా మనం. పోయినసారి బాబా గారు వార్నింగ్ ఇచ్చారు కదా, మర్చిపోయావా? వీటిని ఏడిపించొద్దు, బాగా నవ్వించాలిరా.
అవునవును మామ మర్చిపోయాను, ఈసారి ఇట్లా కడుపు నొప్పి వచ్చినంత వరకు నవ్వించాలరా.
అన్నయ్య అన్నయ్య, మాకు మాయాదీపం ప్రోగ్రాంకి వెళ్ళాలని ఉంది, తీసుకెళ్తావా? మాయాదీపమా? ఇదెక్కడుందిరా మావా?
అబ్బా అదేరా, పిల్లలు ఇప్పుడు మీరు పిల్లమర్రి రాజుని ఇంప్రెస్ చెయ్యాలి అని అంటాడు కదా మన అన్ని ప్రోగ్రాం అదే.
పిల్లలు బాగా గుర్తొచ్చింది మావా. కానీ ఈ మధ్య అన్ని ప్రోగ్రాంలో ఏలాడుతున్నాడు అన్నయ్య, అదేదో కామెడీ షో అంట, పేరు మర్చిపోయాను రా.
అబ్బా అదేరా, కామెడీ షో అని చెప్పి జనాలందరినీ సావదొప్పుతున్నాడు కదా, అదే ఆ షోయే.
అనియా అనియా తీసుకెళ్తానని చెప్పానియా చెప్పానియా.
అబ్బాబ్బాబ్బా అన్నిసార్లు అన్నయ్య అన్నయ్య అని చెప్పి సావగొట్టకండిరా బాబు. మీరు వెళ్తారు కదా ప్రోగ్రామ్, ఆయన దగ్గరనండి, ఆయనకి ఇలాంటివన్నీ చాలా ఇష్టం.
అబ్బాబ్బా, మమ్మల్ని ఇలా పీక్కు దొబ్బే బదులు వెళ్ళి అన్నయ్యని అడగొచ్చు కదా డైరెక్ట్ గా. అడిగామనియా, కానీ ఆయన చెప్పినప్పుడే మేము భయపడమంట, అందుకే మాకు చిరాకు దొబ్బేసి మేము వచ్చాము.
ఆహా, దెయ్యాలకే చిరాకు పుట్టించావంటే నిజంగా నువ్వు సూపర్ అన్నయ్య.
ఒరే మీరు వెళ్ళి ఆ డ్యాన్స్ అయ్యి ప్రాక్టీస్ చేయండి రా, మళ్ళీ సీజన్ 2 అని చెప్పి వస్తాడు కదా, అప్పుడు ఏదో కానీ ఛాన్స్ ఇస్తాడు రా. ఓరి పిచ్చ నీళ్ళారా, మేము చచ్చిపోయిందే ఆ షోలో రా, మళ్ళీ అక్కడికి వెళ్ళమంటారు ఏంటి?
ఏంట్రా ఆ షోకెళ్ళి చచ్చిపోయారా? అదేలేరా.
ఏం చెప్పమంటావు అన్నయ్య, ఆ డ్యాన్స్ షోలో డ్యాన్సులు వేస్తే నచ్చదంట, అయ్యే ఆ సర్కస్ ఫీట్లు అయ్యి చేయమన్నారు. ప్రాక్టీస్ చేసాం, కింద పడ్డం, మెడిరిగింది, ఇంకేముంటది, చచ్చి దెయ్యాలై తిరుగుతున్నాం. అమ్మయ్యా పంతులు గారు, ఆ పిల్ల దయ్యాల్ని ట్రాక్ మార్చేసాం, మీరు చెప్పిందంతా సెట్ చేసాం, ఇక మీదే లేటు, పూజ స్టార్ట్ చేయండి.
ఒరే పకోడి, మీ కోతి ఫ్రెండ్ గాని చెప్పావేంట్రా పూజ సంగతి? అసలే నోటి దూలగాడు, ఎక్కడన్నా వాగి సస్తాడ్రా.
నాకు తెలుసులేండి ఆడు గాబరా, మీరేం భయపడకండి, మీరు పూజ స్టార్ట్ చేయండి, అక్కడ మస్తాన్ బాయ్ స్టార్ట్ చేసి ఉంటాడు.
ఒరే ఇంకో విషయం, ఆ నూతులోంచి ఆ అరగుండు పెదవని పైకి లాగరా, మనకి పూజలోకి చాలా అవసరం ఉంటుంది.
సర్లేండి, ఎలాగోలా లాగుతాను, నా తెప్పలేమో నేను పడతాను, సరేనా? ఈయన పూజ కోసం పిలుస్తున్నాడా లేకపోతే ఆ యాపిల్ ల్యాప్టాప్ గురించి పిలుస్తున్నాడా?
అనియా ఇంకా ఫాస్ట్ పరిగెత్తు, ఇంకా ఫాస్ట్ పరిగెత్తనియా, పరిగెత్తు పరిగెత్తు.
అమ్మా ఓయేమో నడు విరిగిపోతుంది. ఒరే ఎదవల్లారా, మీకేం బుర్రా బుద్ధి ఉందిరా? నేనేమో టిప్పర్ లారీ నేట్రా ఇల్లంతా ఇలా ట్రిప్పులు వేయడానికి? ఒరే ఇక నా వల్ల కాదురా, నేను పరిగెట్టలేనురా బాబు.
<laughs> రారా రారా అరగుండు, ఒరే వెళ్ళి ఆ పూజ సామాన్లు ఎక్కడ పెట్టారో అడుగు, తొందరగా తీసుకుని రా.
అలాగే పంతులు గారు, చిటికలో వెళ్తే ఇచ్చేస్తాను చూడండి.
ఒరే అరగుండు, అరే వెదవా, ఎక్కడున్నావురా? తిండిపోతావా, పైకి రారా.
ఒరే అలా చెవి తెగిన మేకలా ఎందుకురా అరుస్తున్నావు? వాడు పూజ సామాన్ తేడానికి పంపించాను.
ఓరు నాయనో, ఎంత పని చేశారండి పంతులు గారు. అసలు ఆడికి విషయం ఏం చెప్పలేదు, ఆడు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ వాగాడు అనుకోండి, ఆ బాయిగాడు దిగిపోతాడు. అమ్మో నా వల్ల కాదు, నాకు భయం వేస్తుందండి.
అరే మొన్న ఇక్కడ ఎక్కడో పంతులు గారు పూజ సామాన్లు పెట్టారంట కదా, నీకు తెలుసా ఎక్కడ పెట్టారా? అమ్మా ఒరే నువ్వెలా వచ్చావురా నూతులోంచి పైకి? అయినా పూజ సామాన్లు ఏంట్రా, అయ్యి ఎప్పుడు తెచ్చారు? అబ్బా నువ్వు పెద్ద సోమరిపోతులా తయారయ్యావురా, ఇంట్లో ఎంత పెద్ద పూజ పెట్టుకుని ఏది ఎక్కడ పెట్టారో కూడా తెలీదా నీకు?
అరే అరగుండు వెదవా, వాక్కరా వాక్కు, ఆడికేం తెలియదురా. ఒరే నోరు మూసుకోరా.
అమ్మో పూజలా, ఓయ్ బాబాయ్ నాకు పూజలు అంటే చాలా భయం, నాకు భయం వేసేస్తుంది. బాయ్ బాబాయ్, బాయ్ బాబాయ్, రా, ఇక్కడ అన్యాయం జరిగిపోతుంది.
ఒరే పిల్లదయ్యాలు, గట్టిగా అరకండిరా, కావలిస్తే మీకు మాయాదీపం ప్రోగ్రాంకి నేనే తీసుకెళ్తాను రా దగ్గరుండి. ఒరే మీకు దండం పెడతాను, అరకండిరా బాబు.
బాయ్ <laughs> అయిపోయారా, నాకు తెలియకుండా ఇంట్లో పూజలు వ్రతాలు చేస్తారా, ఒక్కొక్కడికి ఉంటుందిరా ఇంకా. <laughs> ఏమిట్రా నువ్వు చేసేది వెదవా? అరే మా మస్తాన్ గాడు దర్గాలో పెద్ద పెద్ద పూజలు ఏవో చేస్తున్నాడు, వస్తాడు అరగంటలో, నీ పని పడతాడులే. అంతవరకు మిమ్మల్ని ప్రాణాలతో ఉంచితే కదరా, మీ కిడ్నీని ఇడ్లీలా చేసుకుని తినకపోతే నా పేరు బాయే కాదు.
అమ్మో ఈ బాయ్ గడి మళ్ళీ మొదలెట్టాడు, మమ్మల్ని పీకి తినడం గ్యారంటీ. మస్తాన్ బాయ్ ఎక్కడన్నా వచ్చి మమ్మల్ని రక్షించు బాయ్.
సూకరో బేటా సూకరో. ఏ బాయ్, ఇక నీ ఆటలు సాగవు, నిన్ను అంతం చేసే ఆయుధం నా దగ్గర ఉంది, వచ్చేస్తున్నా. వచ్చి నీతో సూప్ అని చెప్పతే ఈ మస్తాన్ గారి పేరు మార్చుకుంటా. సూకరో బేటా సూకరో.